Good evening అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. అందరికీ advance happy new year first of all. So end the day ఇదైతే 2025 డిసెంబర్ 31. So 12 దాటిందంటే ఇయర్ కూడా చేంజ్ అయిపోతుంది. సో నా జీవితంలో కూడా ఏదైనా చేంజెస్ అయితే అవ్వాలని కోరుకుంటున్నాను. నేనైతే 2025లో ఎన్నో అనుకున్నాం, అన్నీ అయితే అవైతే నెరవేరలే. సో ఈ ఇయర్లో అయినా గాడ్ బ్లెస్సెస్ ఉంటే మాత్రం ఈ ఇయర్లో కూడా డెఫినెట్గా ఏదైనా మనం అనుకునేది సాధించాలి. నేనైతే కోరుకునేది ఒకటే, యూట్యూబ్లో నాకు ఒక ఇన్ఫ్లుయెన్సర్ కావాలని నాకు డ్రీమ్. సో దాని గురించి అయితే ఇంత కష్టపడుతున్నా. సో అదైతే సక్సెస్ కావాలని చెప్పేసి నేను గాడ్ బ్లెస్సెస్ అయితే ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. 2026 మేబీ ఇయర్ ఎండ్ లోపైనా నేనైతే కొంచెం సక్సెస్ కావాలనుకుంటున్నా ఇన్ఫ్లుయెన్సర్ లాగైతే. సో ఇదే నా డ్రీమ్ అయితే. సో అందరికీ first of all advance happy new year. So ఇదే ఇంకా ఎండ్ ఆఫ్ the day. ఈ డే అయిపోయిందంటే అందరికీ తెలిసిందే, ఇంకా ఇయర్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో తెలియంది అయితే ఏముండదు కొత్తగా. అందరూ కూడా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. సో ఇంకా.